Action.
బండ్లా రా.
సూపర్. నువ్వు ఇప్పుడు విషయం ఏంటంటే, నువ్వు ఇప్పుడు అక్కడ చేసే ఓకే, కానీ ఇది నీ పిలకది, నీ అమృత ఏంది, నువ్వు చేసే పని ఏంది?
<chuckles>
తీ తీ తీ
కానీ కొంచెం ఒక సెకండ్ కావాలన్నా
పిలక.
ఏది?
చూసి ఒక సెకండ్ ఇప్పుడు పిలవాలి.
ఓకే, చిన్న గ్యాప్.
అయ్యా
నువ్వు అమృతాలకు వచ్చినప్పుడు పెట్టద్దు.
<chuckles>
తీ తీ చెప్పాలి కదా, ఏం చేస్తున్నారు టెక్నీషియన్స్ అంతా? కంటిన్యూటీ గుర్తుపెట్టుకున్నాను మహేష్.
ఆ!
రాగానే పిలక బిగించి
<chuckles>
పండ్లా అంటే నీకు తీసే ఏమవుతుంది, ఫ్రీ హెయిర్.
హ్మ్.
ఇప్పుడు ఎట్లున్నావు, అప్పుడు ఎట్లున్నావు? రెడీ. కానీ
ఓకేనా సార్? దుబ్బకపోయినా పర్లేదా?
పర్లేదు బాగుంది.
ఏం అవసరం లేదు, బ్రహ్మాండంగా ఉన్నావు.
హ్మ్.
చేతిలోనే
ఎంత బాగుంది ఇప్పుడు.
ఇప్పుడు బాగుంది అప్పటికంటే.
దువ్వుతూనే ఉంటావు, అదే చాలు. ఇక
ఏం పిలక పెట్టుకుంటుందో ఏం అర్థం కాదు అది.
లేదు సార్, ఆటోలో వచ్చినాను.
బయటికి బయటికి రా. కొద్దిగా బయటికి రా. బయటికి బయటికి.
ఎందుకు అంత లోపల పోయినా?
ఆ!
బయటికి రా.
రైట్. ఆ! అక్కడ.
అది అంతే నన్ను.
రైట్.
రెడీ
రైట్, సూపర్ నన్ను. రెడీ మోడ్
ఉండండి సార్.
ఒక చూసుకో,
ఇలా ఇచ్చి ఇలా ఇచ్చి.
హ్మ్.
ఫోకస్. వెయ్యి రూపాయలు ఫైన్ కదిలితే.
<chuckles>
కొంచెం లోపల బయటికి రా, బయట కొంచెం బయట. ఓకే నాన్న, కదలద్దు, ఫోకస్.
మళ్ళీ నా సార్ ఫస్ట్ నుంచి.
ఆ!
ఫస్ట్ నుంచి ఫోకస్, ఫోకస్, కదలద్దు.
రైట్.
ఇక్కడ రమణ ఓకే అన్న తర్వాత కదులు.
ఓకే,
అప్పటికంటే ఇప్పుడు బాగా వస్తుంది.
రెడీ. ఇప్పుడు ఆ పైన చూసి చెప్పాలి.
వెయ్యి రూపాయలు ఒకసారి వెయ్యి రూపాయలు ఫైన్ ఎత్తే తెలుస్తుంది.
పైన తేనె పట్టు ఉంది, ఎక్కడ చూస్తావు? పైన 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 ఎక్కడ చూస్తావు?
రెడీ
అది అంతే, అక్కడ నుంచి చూడు.
రెడీనా?
బండ్లా అనే దగ్గర చిన్న గ్యాప్ ఇవ్వు. బండ్లా అన్నావు, నేను ఇట్లా అన్నాను, వెంటనే అనకు. బండ్లా అని రెడీ.
కదలద్దు.
నీళ్ళు
రెడీనా? ఒకసారి ఎన్నికి రా. Rolling
action.
బండ్లా
One more, one more, one more. చూడు కాసేపు చూడు పైన, కాసేపు పైన చూడు, అబ్జర్వ్ చేయి, భలే ఉందే తేనె పట్టు అని.
తేనె పట్టు కొంచెం ఎక్కువ అబ్జర్వ్ చేయమా. తేనె తేనె పట్టు అబ్జర్వ్ చేయమ్మా తేనె పట్టుని.
ఓకే.
ఓకేనా? Ready, roll,
rolling.
Action. చూడు అలాగే. ఇప్పుడు చూపు.
బండ్లా రా.
ఓకే, సూపర్, బాగుంది.
రెడీ.